వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక వెలుగు వెలిగారు బాలినేని శ్రీనివాసరెడ్డి. ఎమ్మెల్సీతో పాటు మంత్రిని చేశారు జగన్మోహన్ రెడ్డి. కానీ మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయేసరికి మనసు మార్చుకున్నారు బాలినేని. జగన్ కుటుంబంతో ఉన్న బంధాన్ని తెంచుకుని జనసేనలో చేరారు. అయితే చేర ఏడాది అవుతున్నా ఇంతవరకు బాలినేనికి జనసేనలో ఆశించిన స్థాయిలో గుర్తింపు లేదు. కానీ వచ్చే ఎన్నికల్లో మాత్రం ఒంగోలు నుంచి జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తారని బాలినేని చెప్తున్నారు. అయితే అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన ఉన్నారు. ప్రస్తుతం ఒంగోలులో వైసీపీకి సరైన అభ్యర్థి అవసరం. ఇన్ఛార్జిగా ఓ నేతను నియమించినా సరైన నాయకుడి కోసం జగన్ అన్వేషిస్తున్నట్లు ప్రచారం నడుస్తోంది. వచ్చే ఎన్నికల్లో జనసేన అభ్యర్థిగా బాలినేని పోటీ చేస్తే అందుకు తగ్గట్టు వైసీపీ ఉండాలి. అందుకే జగన్ ముందస్తు ఆలోచన చేస్తున్నారు. బలమైన అభ్యర్థిని పోటీ చేయించాలని భావిస్తున్నారు. ఒంగోలు అసెంబ్లీ స్థానం నుంచి సుదీర్ఘకాలం ఎమ్మెల్యేగా పనిచేశారు బాలినేని. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ ద్వారా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. రాజశేఖర్ రెడ్డి ప్రోత్సాహంతో ఒంగోలు అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసి గెలిచారు. రెండు వేల తొమ్మిదిలో రెండోసారి గెలిచేసరికి రాజశేఖర్ రెడ్డి తన మంత్రివర్గంలోకి తీసుకున్నారు బాలినేని శ్రీనివాసరెడ్డిని. అయితే అక్కడికి కొద్ది కాలానికి మహానేత హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు. అటు తర్వాత రాజశేఖర్ రెడ్డి కుటుంబంతో ఉన్న అనుబంధంతో జగన్ వెంట అడుగులు వేశారు బాలినేని. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఒంగోలు వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. అయినా సరే జగన్ ఆయన్ను ఎమ్మెల్సీ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలిచేసరికి మంత్రి పదవి ఇచ్చారు. విస్తరణలో మంత్రి పదవి తొలగించేసరికి తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయేసరికి ఏకంగా వైసీపీకి గుడ్ బై చెప్పారు. అయితే బాలినేని శ్రీనివాస్ రెడ్డికి ధీటైన అభ్యర్థి ఎవరు అన్న ఆలోచనలో జగన్ ఉన్నట్లు తెలుస్తోంది. నెల్లూరు పార్లమెంటు స్థానం నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ధీటైన అభ్యర్థి కోసం సైతం జగన్ అన్వేషిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో నెల్లూరు స్వస్థలమైన మాగుంట శ్రీనివాసులరెడ్డి అయితే సరిపోతారని ఒక నిర్ణయానికి వచ్చినట్లు ప్రచారం నడుస్తోంది. ప్రస్తుతం మాగుంట శ్రీనివాసులరెడ్డి ఒంగోలు టీడీపీ ఎంపీగా ఉన్నారు. అయితే ఆయన తన కుమారుడి రాజకీయ భవిష్యత్తు కోసం వైసీపీలోకి వస్తారని గత కొద్ది రోజులుగా ప్రచారం నడుస్తోంది. ఒకరికి ఎంపీతో మరొకరికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చేందుకు జగన్ సూత్రప్రాయంగా అంగీకరించినట్లు సమాచారం. మాగుంట శ్రీనివాసులరెడ్డి కుమారుడు రాఘవరెడ్డి అసెంబ్లీ టికెట్ ఇవ్వాలని జగన్ నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఆయనకు కనిగిరి, మార్కాపురంలో ఏదో ఒక నియోజకవర్గాన్ని కేటాయిస్తారని ప్రచారం నడిచింది. అయితే ఆ రెండు నియోజకవర్గాలకు సరైన అభ్యర్థులున్నారు. కానీ ఒంగోలు అసెంబ్లీ స్థానానికి సరైన అభ్యర్థి లేరు. అందుకే ఒంగోలు నుంచి రాఘవరెడ్డిని పోటీ చేయిస్తే బాగుంటుందన్న నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. మాగుంట కుటుంబానికి ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మంచి పట్టుంది. మాగుంట సుబ్బిరామిరెడ్డి పార్లమెంటు సభ్యుడిగా ఉన్న నాటి నుంచి ఆ కుటుంబానికి ఒంగోలు పార్లమెంటు పరిధిలో మంచి పట్టు ఉండడంతో అక్కడి నుంచి పోటీ చేయించాలని ఒక నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ముందు మాగుంట ఫ్యామిలీ వైసీపీలో చేరడం ఖాయమని తెలుస్తోంది. మొత్తానికైతే బాలినేనికి ధీటైన అభ్యర్థిని జగన్ రంగంలో దించనున్నారు.